లక్ష్మీ భర్తనంటూ ఒక వ్యక్తి లక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత ఇక మ్యారేజ్ సర్టిఫికేట్లతో పాటు ఫోటో కూడా చూపించి తనని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి కారులో వెళ్ళేటప్పుడు అతనితో, ఏ ఎవరు నువ్వు, ఎందుకు నా భర్తనంటూ వచ్చి నన్ను తీసుకువెళ్తున్నావని చెప్పి అంటూ ఉంటే, నోరు మూసుకొని సైలెంట్గా ఉండు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. రేయ్, నువ్వు నిజం కనుక చెప్పకపోతే నా చేతిలో చస్తావు, మర్యాదగా చెప్పు, ఎవరు నిన్ను నన్ను తీసుకురమ్మని పంపించారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అతను లక్ష్మి మొహం మీద మత్తు మందు చల్లేస్తాడు. దాంతో లక్ష్మి స్పృహ కోల్పోతుంది. తర్వాత అంబిక అతనికి ఫోన్ చేసి, చూడు, ఆ అమ్మాయిని తీసుకొచ్చేస్తే నీకు 5 లక్షలు ఇస్తానని చెప్పాను కదా, ఆ అమ్మాయిని కనుక నువ్వు చంపేస్తే 50 లక్షలు ఇస్తాను. నిర్మానుష్యమైన ప్రదేశంలోకి తీసుకువచ్చి ఆ అమ్మాయిని చంపేయాలి. ఆ అమ్మాయి చచ్చిన ఆనవాలు కూడా ఎవరికీ తెలియకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పని మిస్ అవ్వకూడదు. పని పూర్తయిన వెంటనే చెప్పు, నేను నీ అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పి అంబిక అంటూ ఉంటే, నీ వల్ల ఈరోజు మంచి పని దొరికింది కదే, నిన్ను చంపితే లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు, 50 లక్షల రూపాయలు నా అకౌంట్లోకి వస్తాయని చెప్పి అతను ఆనందపడిపోతూ ఉంటాడు. మరోపక్క విహారీ లక్ష్మిని వాడు ఎక్కడికి తీసుకువెళ్ళి ఉంటాడో అని చెప్పి అలా కారులో స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తూ అన్ని చోట్ల లక్ష్మి కోసం వెతుకుతూ, లక్ష్మి ఏంటి లక్ష్మి, ఎందుకు అతనితో వెళ్ళిపోయావు, నువ్వు తొందరపడ్డావు, ఒకవేళ మన విషయం అందరికీ తెలిసిపోతే తెలిసిపోనివ్వాల్సింది, కానీ అనవసరంగా నువ్వు రిస్క్లో పడ్డావని చెప్పి లక్ష్మిని వెతుకుతూ ఉంటాడు. ఇక సడన్గా లక్ష్మి ఫోన్లో ట్రాకర్ వేసిన విషయం విహారికి గుర్తొస్తుంది. తన ఫోన్లో ట్రాకర్ వేసి నా ఫోన్కి సింక్ చేసుకున్నాను కదా, ఆ ట్రాకర్ ద్వారా తను ఎక్కడుందో కనిపెడతాను అని చెప్పి విహారీ అలా లక్ష్మి ఎక్కడుందో లొకేషన్ని కనిపెడుతూ ఉంటాడు. మరో పక్క అంబిక ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వసే లక్ష్మి, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్, లేకపోతే నా సుభాష్ని జైలుకి పంపిస్తావా, నేను చేసిన అవకతవకలన్నీ బయటకు తీస్తానని విహారీ ముందు దోషిగా నిలబెడతానని నన్నే బెదిరిస్తావా, ఇటు ఇంట్లో అటు ఆఫీస్లో నువ్వు నాకు ఒక పెద్ద తలనొప్పిగా తయారయ్యావు. ఇక ఈ రోజుతో నీ గొడవ నాకు ఉండదు, ఈ ఆస్తి అంతా కూడా నా సొంతం అయిపోతుంది. ముందు నీ అడ్డు తొలగించిన తర్వాత నెమ్మదిగా ఆ విహారీ గారిని కూడా లేపేస్తే అప్పుడు ఈ ఆస్తికి నేనే వారసురాల్ని అవ్వచ్చు అని చెప్పి అంబిక అనుకుంటూ ఉంటుంది. మరో పక్క లక్ష్మిని ఆ వ్యక్తి ఒక చోటుకి తీసుకుని వెళ్తాడు. ఇక అతను మరొక అతన్ని రాడ్ ఇవ్వమని చెప్పి అంటూ ఉంటే ఆ రాడ్తో అతను లక్ష్మి తల పగలగొట్టబోతూ ఉంటాడు. సరిగ్గా అదే టైంకి విహారీ అక్కడికి వచ్చి, తల పగలగొడుతున్న అతన్ని ఆపి ఆ రాడ్డుని గట్టిగా పట్టుకుని అతన్ని, అతని ఫ్రెండ్ని ఇద్దరిని కూడా చితక్కొడతాడు. రేయ్, నా లక్ష్మిని చంపాలని ప్లాన్ చేస్తావా? మర్యాదగా నిజం చెప్పు, ఎవరు నా లక్ష్మిని చంపమని నీతో చెప్పింది అని విహారీ అతన్ని చితక్ కొడుతూ ఉంటాడు. ఇక దాంతో విహారీ కొట్టిన దెబ్బలకు తట్టుకోలేక, ప్లీజ్ సార్, దయచేసి నన్ను ఏం చేయకండి, చచ్చిపోతాను అని చెప్పి అంటూ ఉంటే, మరి మర్యాదగా నిజం చెప్పు, ఎవరు నీ చేత ఇదంతా చేయించారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. దాంతో అతను అంబిక మేడమే ఇదంతా చేయించారు అని చెప్పి నిజం చెప్పడంతో విహారీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అతని కాళ్ళు చేతులు కట్టి డిక్కీలో పడేస్తాడు. తర్వాత స్పృహ కోల్పోయిన లక్ష్మి దగ్గరికి వచ్చి తన మొహం మీద వాటర్ చల్లి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి స్పృహలోకి వస్తుంది. విహారీ గారు, నేను ఎక్కడున్నాను అని చెప్పి లక్ష్మి చుట్టూ చూస్తూ ఉంటుంది. దాంతో విహారీ ఒక్కసారిగా లక్ష్మిని హత్తుకొని, నేను రావడం కొంచెం ఆలస్యం అయ్యుంటే అతను నిన్ను చంపేసి ఉండేవాడు లక్ష్మి అని చెప్పి, ఎందుకు లక్ష్మి నా కోసం నీ ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడ్డావు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి, విహారీ గారు మీరు నా ప్రాణం విహారీ గారు, మీకోసం నేను ఏమైనా చేస్తాను, ఆఖరికి నా ప్రాణమైనా సంతోషంగా ఇచ్చేస్తాను, మీరు ఆనందంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వు లేకుండా నేను ఆనందంగా ఉంటానని అలా ఎలా అనుకున్నావు లక్ష్మి? ఇప్పుడిప్పుడే మన బంధం మొదలవుతుంది, మన బంధం బలపడుతూ ఉండగా నువ్విలా వచ్చిన అతనితో వెళ్ళిపోవడం ఏమాత్రం కరెక్ట్ కాదు. నువ్వు వెళ్ళకపోతే ఏం జరుగుతుంది? మనమిద్దరం భార్యాభర్తలమని ఇంట్లో తెలిసిపోతుంది అంతే కదా. ఇలా నిన్ను శాశ్వతంగా దూరం చేసుకోవడం కంటే ఇంట్లో అందరికీ నిజం తెలియడమే నయం అని చెప్పి పదలక్ష్మి ఇంటికి వెళ్దామని చెప్పి విహారీ తీసుకువెళ్తూ ఉంటే, లేదు విహారీ గారు నేను రాను, ఇప్పుడు మళ్ళీ నేను ఇంటికి వస్తే మళ్ళీ యమునమ్మ గారు, సహస్ర అమ్మగారు అందరూ కూడా నా భర్త గురించి అడుగుతారు, నా భర్తని తీసుకురమ్మని చెబుతారు. మళ్ళీ మళ్ళీ నేను మీకు ఇబ్బందిగా మారాలనుకోవడం లేదు, నేను నా దారి నేను చూసుకుంటాను, ప్లీజ్ విహారీ గారు నన్ను వదిలేయండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏం జరిగితే అదే జరుగుతుంది లక్ష్మి, ఇంటికి వెళ్దాం పద, ఇకపై నా కంఠంలో ప్రాణం ఉండగా నీకు ఎటువంటి ఇబ్బంది కలగనివ్వను, నువ్వు నా భార్యవి, నా బాధ్యతవి, నువ్వు క్షేమంగా ఉండేలాగా చూసుకోవాల్సిన బాధ్యత నా మీదే ఉంది పద అంటూ అలా విహారీ లక్ష్మిని ఇంటికి తీసుకుని వస్తాడు. తర్వాత డిక్కీలో కట్టిపడేసిన ఆ రౌడీని ఈడ్చుకొస్తాడు.
ఇంట్లో అందరూ కూడా విహారీని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. రే విహారీ, ఏమైందిరా? లక్ష్మి భర్తను ఎందుకు అలా కొట్టి తీసుకుని వచ్చావు అని చెప్పి వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. దాంతో విహారీ, నేను ముందు నుంచి చెప్తున్నాను కదమ్మా, అతను లక్ష్మి భర్త కాదని, అతను కావాలని లక్ష్మిని ట్రాప్ చేసి ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిన తర్వాత లక్ష్మిని చంపాలనుకున్నాడు అని చెప్పి విహారీ చెప్పగానే ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. లక్ష్మిని చంపాలనుకోవడం ఏంట్రా అని చెప్పి యమున కంగారు పడిపోతూ, అమ్మ లక్ష్మి నీకేం కాలేదు కదా, ఆ నీచుడు నిన్నేం చేయలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా నన్నేం చేయలేదు, సమయానికి విహారీ గారు వచ్చి నన్ను కాపాడారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే వీడు వెళ్ళి ఆ లక్ష్మిని కాపాడాడు అన్నమాట, కొంపదీసి వీడు నా పేరు చెప్పేస్తాడా ఏంటి అని చెప్పి అంబిక అనుకుంటుంది. రేయ్ మర్యాదగా లక్ష్మిని చంపమని నిన్ను ఎవరు అక్కడికి పంపించారో చెప్పు అని విహారీ అంటూ ఉంటే, అంబిక మేడమే నాకు లక్ష్మిని చంపేయమని చెప్పారు, లక్ష్మి భర్తగా నటించమని చెప్పింది కూడా అంబిక మేడమే అని చెప్పి అతను చెప్పడంతో అప్పుడు విహారీ, విన్నారు కదా, అందరూ విన్నారు కదా, లక్ష్మిని చంపేయడానికి పిన్ని ఎంతలా ప్లాన్ చేసిందో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో యమున, సహస్ర, పద్మాక్షి వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి పిన్ని ఇది, నువ్వు లక్ష్మిని చంపేయమండం ఏంటి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నేను ఇదంతా నీకోసమే చేశాను సహస్ర, ఈ లక్ష్మి ఈ ఇంట్లో ఉండడం వల్ల విహారికి నీకు మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి, ఎవరికి కూడా మనశ్శాంతి లేదు. మరోపక్క మదన్ కూడా లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఎంతో మానసిక క్షోభను అనుభవిస్తున్నాడు. అసలు ఈ దరిద్రం ఇంట్లో లేకపోతే మనం సంతోషంగా ఉండొచ్చు కదా, అందుకే ఈ లక్ష్మిని చంపేమని అతనికి చెప్పాను అని అంబిక అంటూ ఉంటుంది. దాంతో సహస్ర, పిన్ని నా కోసమే ఇదంతా చేశానని చెప్తుంది కదా, అయినా ఇంత జరిగిన తర్వాత ఈ దరిద్రాన్ని ఇంకా ఇంట్లో ఎందుకు బావా ఉండనివ్వడం, బయటకి పంపించేసి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడికి వెళ్ళదు, ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో అంబిక, చూసావా సహస్ర, అసలు ఆ లక్ష్మిని విహారీ ఒక్క మాట కూడా అననివ్వడం లేదు, దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో చూసావా, ఇందుకోసమే నేను తనని చంపేయమని చెప్పాను అని అంబిక అంటూ ఉంటుంది. చూడత్తయ్య, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. అన్యాయంగా ఏ పాపం ఎరగని లక్ష్మిని చంపేమని నువ్వు చాలా పెద్ద తప్పు చేశావని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో అంబిక, నేను చేసిన దాంట్లో తప్పేముంది విహారీ, అయినా చంపమని చెప్పడం కాదు, నా చేతులతో నేనే దీన్ని చంపేయాల్సింది.
అంటూ అలా అందరి ముందు లక్ష్మి గొంతు పట్టుకుంటుంది అంబిక. ఇక దాంతో వదులు అత్తయ్య వదులు, మర్యాదగా లక్ష్మిని వదులు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఈరోజు నేను దీన్ని చంపేస్తాను అంటూ లక్ష్మి గొంతు అంబిక పట్టుకోవడంతో ఒక్కసారిగా విహారి అంబిక చెంప పగలగొట్టి నా భార్యను వదులత్తయ్య అని చెప్పి అరుస్తూ ఉంటాడు. దాంతో అంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి బావా ఇప్పుడు ఏమన్నావని సహస్ర అంటూ ఉంటుంది. నా భార్య లక్ష్మిని వదిలేయమని చెప్పాను అని విహారి అంటూ ఉంటాడు. లక్ష్మి నీ భార్య ఏంటి అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, అవును లక్ష్మి నా భార్య, నేను తాళి కట్టిన నా భార్య. 6 నెలల క్రితం అనుకోని పరిస్థితుల్లో మా ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది. కొన్ని కారణాల వల్ల లక్ష్మి మెడలో నేను తాళి కట్టాల్సి వచ్చింది. ఈ విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని ఇన్ని రోజులు ఈ విషయం నీ దగ్గర దాచిపెట్టాను. కానీ అందరూ కలిసి నా లక్ష్మి ప్రాణాలు తీయాలని చూస్తూ ఉంటే ఇప్పుడు తట్టుకోలేక మీకు ఈ విషయం చెప్తున్నాను అని విహారీ ఫోన్లో పెళ్లి ఫోటోలు సహస్రకి, అంబికకి వీళ్ళందరికీ చూపించడంతో ఇక సహస్ర ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.